ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ రోజున యొక్క తులారాశిలో పుట్టిన వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, బాధలు ఏంటి, కష్టాలు ఏంటి, వీరు ఎదుర్కొన్నటువంటి లాభాలు ఏంటి అనే పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు ఈ యొక్క తులారాశి వారికి అయితే ఈ రోజునైతే ఒక పురుషుడు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతున్నాడు. కాబట్టి వారు మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ రాబోతున్నారు, వారి వల్ల మీకు మంచి జరుగుతుందా, కీడు జరుగుతుందా, ఎలాంటి సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలనైతే మన ఛానల్లో స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి కాబట్టి చాలామంది కూడా నన్ను అడిగారు, అక్క ఎక్కడైనా జ్యోతిష్యం చెప్పే మంచి గురువు గారు ఉంటే చెప్పండి అని. కనుక మీకు ఒక ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒక మంచి గురువు గారిని అయితే మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కనుక ఆ యొక్క గురువు గారిని మీరు సంప్రదించి చూడండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే మీ యొక్క సమస్యలు
బాగా అనుభవం ఉన్నటువంటి గురువు గారు అని చెప్పుకోవచ్చు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోరు. అయితే ఈ యొక్క రాశి వారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికైతే ఈ యొక్క తులారాశి వారికి చాలా అయితే ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అందరి పట్ల ప్రేమ అభిమానం అనేది ఎక్కువగా అయితే చూపిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైనా ఎవరి దగ్గర నుండి అయినా రుణాన్ని, డబ్బుని అప్పుగా తీసుకున్నట్లయితే గనక అలాంటి వ్యక్తుల నుండి ఈ సమయంలో అయితే కాస్త ఒత్తిడి అనేది అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకోని ప్రయాణాలు కూడా వచ్చే అవకాశాలు అయితే సూచిస్తున్నాయి. ఇక ఈ రోజునైతే మీకు శ్రమకు తగ్గిన ఫలితం అనేది కనిపించకపోవచ్చు. అంటే కొంతమందికి బంధు బంధువులతో విరోధాలు అలాగే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ కూడా చూపండి. వ్యాపారాలు సాదా సీదాగా ఉంటాయి. ఉద్యోగాలలో మార్పులు కూడా ఉంటాయి. ఒక దగ్గర నుండి ఇంకొక దగ్గరికి ఉద్యోగం మార్పిడి అనేది కూడా ఉంటుంది. ఉద్యోగాన్ని ఈ సమయంలో ఒకరి దగ్గర నుండి ఇంకొకరి దగ్గరికి మార్చుకునే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పచ్చు. అంతేకాకుండా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం అయితే చాలా అనుకూలమైనటువంటి లాభసాటి ఫలితాలైతే ఉంటాయి ఈ యొక్క తులారాశి వారికి. ఇక ఈ సమయంలో వీరి యొక్క మంచితనం, తెలివితేటలని కొన్నిసార్లు అయితే ఉప ఉపయోగించవలసి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరు చేసేటువంటి కష్టం ఎంత ఉన్నా సరే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం లేదు అని కొంతమంది వ్యక్తులు బాధపడే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ సమయంలో వీరికి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండబోతుంది. కష్టం అనేది ఎంత ఉన్నా సరే దానికి తగ్గట్లుగా ప్రతిఫలం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరికి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉండాలి అన్న, శ్రమ అనేది తక్కువగా ఉన్న ప్రతిఫలం ఎక్కువగా ఉండాలన్న ఇష్టదైవ ఆరాధన చేయండి. ఇక ఈ సమయంలో ఇక తులారాశి వారికి ఒక పురుషుడు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతున్నాడని చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి కొంతమంది జాతకులకు ఒకరి జాతకంలో ఇంకొకరి జాతకం అనేది అద్భుతంగా కలిసినప్పుడు వారి యొక్క దరిద్రం జాతకం కూడా అదృష్టవంతుగా మారిపోతూ ఉంటుంది. అలా కొన్ని రకాల సమస్యల నుండి కూడా బయటపడతారని చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా వీరికి దశ అనేది పూర్తిగా మారే అయ్యే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కూడా అభివృద్ధి చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. వృత్తి యందు, వ్యాపారం యందు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ సమయంలో వీరికి చాలా అనుకూలంగా అయితే లాభదాయకంగా ఉండబోతుంది. అలానే వీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులలో ప్రత్యేకమైనటువంటి వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపునైతే ఈ రోజు అయితే సాధించబోతున్నారు. ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో వీరి యొక్క కార్యస్థలం ఏదైనప్పటికీ ఆ యొక్క ప్రదేశంలో వీరికంటూ ఒక మంచి గుర్తింపునైతే పొందగలుగుతారు. ఇక తమకంటూ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సత్తాను చాటుకుంటూ ఉంటారు. ఇక వీరి జీవితంలో ఎలాంటి సమస్యలు, ఒడిదొడుకులు ఎదురైనా సరే చేసే ఏ పని అయినా శ్రద్ధ పెడుతూ ఉంటారు. అంటే ఏదైనా పని స్టార్ట్ చేశారంటే ఆ పనిపైన పూర్తి అవగాహన అనేది వీరికి ఉంటుంది. అది కష్టమైన నష్టమైన చేయాలనుకుంటే ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. కానీ ఇష్టంతో అయితే చేస్తూ ఉంటారు, కష్టంతో అయితే వీరు చెయ్యరు. ఏ పనైనా స్టార్ట్ చేశారంటే చాలు ఇక అది ఇష్టంతో అయితే స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. అది ఫలితం వచ్చినా రాకున్నా వారు ఇష్టంతో అయితే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఏ పని చేసినా ఆ పనిలో పూర్తి ఆసక్తినైతే చూపిస్తూ ఉంటారు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు సైతం ఉంటాయి. అందులోనూ ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచితనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే తప్పకుండా సాధించైతే తీరుతూ ఉంటారు. అంటే ఒక దాంట్లో ఫెయిల్ అయినా కానీ ఇంకో దాంట్లో ప్రయత్నం చేస్తూ ఉంటారు. మళ్ళీ సాధించాలి అనే తపన అయితే వీరిలో చాలా రెట్టింపు అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ ఏడవ తేదీన శుక్రవారం రోజున అయితే ఒక పురుషుడు అయితే వెతుక్కుంటూ అయితే రాబోతున్నారు. అయితే ఈ యొక్క రాశి వారిని వారు ఎందుకు వెతుక్కుంటూ రాబోతున్నారు, వారు ఎవరు అని అంటే చిన్ననాటి స్నేహితులు కావచ్చు. ఇక వారిని వెతుక్కుంటూ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆ పురుషుడు చూసిన వెంటనే ఖచ్చితంగా కూడా మీకు అంటే సంతోషం అనేది ఆగదు అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఒక పురుషుడు కారణంగా జరగబోయేది ఇదే. ఆ పురుషుడు ఖచ్చితంగా కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతున్నాడు. అంటే చిన్ననాటి స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, అంటే ఎప్పుడైనా విడిపోయిన బంధం ఉన్నట్లే కనుకైతే మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం లేదా మీ సహాయం కోరడం, ఇలా ఏదో ఒకటైతే ఒక పురుషుడైతే మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది జరుగుతుంది. కనుక ఈ రాశి వారిలో ఏ వర్గంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా సరే అక్కడ ఎక్కడైనా ఇబ్బందులు కానీ ఒత్తిడి కానీ అనిపించినట్లయినా, అలాగే అక్కడ ఏమైనా చిన్నపాటి గొడవలు ఉన్నా, అంటే మీరు గతంలో ఏదైనా గొడవ పడి విడిపోయినటువంటి వ్యక్తులు ఉన్నా సరే ఆ వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం, ఇలా అయితే ఈ యొక్క తులా రాశి వారికి ఈరోజు గోచార ఫలితాలలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క రాశి వారికి నవంబర్ ఏడవ తేదీన శుక్రవారం రోజునైతే ఒక పురుషుడైతే వెతుక్కుంటూ అయితే రాబోతున్నారు.